My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చారు అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక పద్మ అలాగే ఇద్దరు కూడా, ఏ చారు ఏంటి ఇలా వైట్ అండ్ వైట్ వేసుకున్నావు, అసలు ఎందుకు ఇలా రెడీ అయ్యావు అని వెనకాలే, ఎందుకంటే ఈరోజు మా ఫస్ట్ నైట్ కాబట్టి అని అంటుంది. ఒక్కసారిగా ఇద్దరు షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, వాడు నీ మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు, అలాంటిది ఫస్ట్ నైట్ ఏంటి అని అంటుంది. చూడండి బావా ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే ఏర్పాట్లు, ఇలా మా ఫస్ట్ నైట్ కూడా ఇప్పుడు జరిగిపోతుంది అని అంటుంది. ఒక్కసారిగా పద్మ, చారు, పార్వతి, ఏంటి వాడు నిన్ను ఇష్టపడుతున్నాడా, నాకేం అర్థం కావట్లేదు, మళ్ళీ ఇంట్లో ఏదైనా గొడవ తేవాలని చూస్తున్నావా ఏంటి, మర్యాదగా ఇవన్నీ తీసేసేయ్ అని అనగానే, ఏంటి ఇందక్కడి నుంచి చూస్తున్నాను తెగ ఓవర్ చేస్తున్నారు, నిజంగానే బావకి నాకు ఫస్ట్ నైటు, అందుకే ఈ రెడీ, కావాలంటే వెళ్ళి బావని కూడా చూడండి, బావ కూడా వైట్ అండ్ వైట్ వేసుకొని రెడీ అయి ఉంటాడు. ఏంటే ఇదిలా మాట్లాడుతుంది, దీన్ని చిప్పుగాని దొబ్బిందా ఏంటి? లేదు వదినా, నిజంగానే ఇది చెప్తుంది నిజమే, అక్కడ సీను కూడా వైట్ అండ్ వైట్ వేసుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా పద్మ షాక్ అవుతుంది. ఏ చారు ఏం చేశావే నా కొడుకుని, నా కొడుకు నీతో ఫస్ట్ నైట్కి ఒప్పుకోవడం ఏంటి, చెప్పవే ఏం చేసావు? నేనేం చేస్తాను అని బావని నాతో ఫస్ట్ నైట్కి ఒప్పుకునేలా చేసింది అని అనగానే పద్మ అలాగే పార్వతి షాక్ అవుతారు. ఏంటి ఆద్య మీ ఇద్దరిని కలపడానికి శ్రీనును ఒప్పించిందా? నేను నమ్మలేకపోతున్నానే. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. ఎలాగే ఆ ఆద్యని ఏం చెప్పి ఒప్పించావు అది అని ఒక్కసారిగా చెప్పబోతూ చారు, అమ్మో ఒక్కసారి వీళ్ళని ఆద్యని మంటల్లోకి తోసేసింది నేనే అని చెప్పే అడ్డంగా ఇరుక్కుపోయాను. ఇప్పుడు ఆద్య వాళ్ళ నాన్న మా దగ్గరే ఉన్నాడన్న విషయం వీళ్ళకి చెప్తే ఇంకేమైనా ఉందా? వీళ్ళు మళ్ళీ ఏదో ఒకటి చేసి మళ్ళీ ఈ విషయాన్ని బయటపడేలా చేస్తారు. అప్పుడు నేను ఆద్య నుంచి తప్పించుకోవడానికి నా దగ్గర ఏమీ లేవు, అందుకే ఈ విషయం వీళ్ళతో చెప్పకపోవడమే మంచిది అని చెప్పేసి చారు, ఏం లేదులే, ఒకసారి మీకు విషయం చెప్పి చాలా తప్పు చేశాను అర్థమైంది, మళ్ళీ ఇంకొకసారి చెప్పి అదే తప్పు చేయను, ఇక మీరు బయలుదేరితే బావా నేను హ్యాపీగా ఫస్ట్ నైట్ జరుపుకుంటాం అని అనగానే పద్మ పార్వతిని ఇద్దరిని కూడా బయటికి నెట్టేస్తుంది చారు. ఇక పద్మ అయితే, ఏంటే పార్వతి ఇదేం తింగర పని చేస్తుంటుంది మళ్ళీ? అయ్యో వదిన, అది తింగర పని చేస్తే రకమా, ఏదో పెద్ద కొంప ముంచే పనే చేసింది. ఈసారి మాత్రం అది చేసే పనికి ఖచ్చితంగా మనం దొరికిపోవడం గ్యారంటీ అని చెప్పేసి ఇక పద్మ పార్వతి మాట్లాడుకుంటారు. ఇంతలోకి రామలక్ష్మి ఒంటరిగా ఏడుస్తూ ఉంటుంది. శౌర్య సార్ని ఎన్ని మాటలన్నానో, వెళ్ళి చచ్చిపోమన్నాను, ఈ చేత్తో శౌర్య సార్ని కొట్టాను, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పేసి ఇక శౌర్యకి కాల్ చేస్తుంది రామలక్ష్మి. ఇంకా శౌర్య ఏమో ఒక పక్కన రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఇక చాలా బాధపడుతూ మందు తాగుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి శౌర్యకి కాల్ చేస్తుంది. ఇక ఫోన్ చూడగానే రామలక్ష్మి ఇక వెంటనే శౌర్య, నాకు తెలుసు రామలక్ష్మి నువ్వెందుకు ఫోన్ చేస్తున్నావో, నువ్వు నాకు ఫోన్ చేసి నీ ప్రేమ గురించి మళ్ళీ నాతో మాట్లాడతావు, నీ మాటలు వింటే నేను కరిగిపోతాను, అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయను లిఫ్ట్ చేయను అని చెప్పేసి ఇక శౌర్య కాల్ కట్ చేసి బాగా మందు తాగేస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి ఏమో, సార్ మిమ్మల్ని నేను ఎన్ని మాటలు అన్నానో, మిమ్మల్ని చచ్చిపోమని నా నోటితో అన్నాను, మిమ్మల్ని నా చేత్తో 2 సార్లు కొట్టాను, తప్పు చేశాను సార్, మీలాంటి మంచి మనిషిని అవమానించి అవమానించి బాధపెట్టి చాలా తప్పు చేశాను, ఇక నా తప్పుకి శిక్ష పడాల్సిందే సార్, ఈ చేత్తోనేగా మిమ్మల్ని కొట్టాను, ఈ చేత్తోనే కదా అని చెప్పేసి ఇక రామ ఏడుస్తూ అక్కడే కాలుతున్న కట్టిని ఒకటి తీసుకుంటుంది. ఇక సార్ని కొట్టిన ఈ చేయికి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి ఇక ఆ కట్టె నిప్పుల మీద రామ ఒక్కసారిగా తన చేతిలో పెట్టుకుంటుంది. ఇక రామ చేయి కాలిపోతూ ఉన్న రామ మాత్రం కళ్ళల్లో నీళ్లు తీసుకొని ఇంకా ఆ కర్ర మాత్రం తీయదు. అప్పుడే అక్కడికి పరిగెత్తుకుంటూ ఆద్య జానకి వస్తారు. రామా ఏంటమ్మా ఇది, వదులు వదులు అని చెప్పేసి ఇక తన చేతిలోంచి కర్రని విసిరేస్తారు. ఏంటమ్మా రామా ఇది, రామా నీకేమైనా పిచ్చి పట్టిందా, చూడు చెయ్యలా కాలిపోయిందో, పెద్దమ్మ మీరు వెళ్ళి వెన్న తీసుకురండి. రామా ఏమైంది నీకు? ఆద్య నేను తప్పు చేశాను, శౌర్యసాన్ని నా చేత్తో నేను కొట్టాను, అందుకే నా తప్పుకి శిక్ష వేసుకుంటున్నాను. రామా ఇప్పుడు నువ్వు తప్పు చేశావని శిక్ష వేసుకున్నంత మాత్రాన నువ్వు చేసిన తప్పు తిరిగి వస్తుందా చెప్పు? అయినా నువ్వు తెలియక ఈ తప్పు చేశావు, దానికి నువ్వు శిక్ష వేసుకోవడం ఏంటి? రామా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఆద్య నాకు భయంగా ఉంది, ఎక్కడ నేను కోచాన్ని కోల్పోతానని. నువ్వెలా అయితే సీనుబావని కోల్పోయావో నేను కూడా అలాగే కోచ్ సార్ని కోల్పోతానేమో, ప్రశాంత్తో నా పెళ్ళి జరిగిపోతుందేమోనని నాకు భయంగా ఉంది ఆద్య. రామా నీ ప్రేమ మీద నీకేమాత్రమే నమ్మకం ఉందా చెప్పు రామా. సీనుబావని పెళ్లి చేసుకోవడానికి నేను పెళ్లి పీటల వరకు వెళ్ళి అక్కడి వరకు ప్రయత్నించాను, మరి నువ్వు ఇంకా ఏమీ జరగకముందే మీ పెళ్లి జరగదని ఎలా అనుకుంటున్నావు చెప్పు రామా. నీ ప్రేమ మీద నీకు ఇది నమ్మకమేనా ఉంది? ఆద్య అవును. చూడు రామా, నువ్వెలా అయినా సరే కోచ్ సార్ తప్పు చేయలేదని, ఆ ప్రశాంత్ చెడ్డవాడని ప్రూవ్ చేయాలి. అప్పుడే పెదనాన్న మీ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తాడు. మీ పెళ్ళి జరిగేలాగా నేను చూస్తాను. అవును రామా, నీకు తోడుగా నేనుంటాను. ఎలా అయినా సరే కోచ్ సార్ ఏ తప్పు చేయలేదని నేను నీకు హెల్ప్ చేస్తాను, సరేనా? సరే ఆద్య అని అంటుంది. ఇక జానకి అప్పుడే వెన్న తీసుకొని వచ్చి, అమ్మ రామా ఏంటమ్మా ఇది అని చెప్పేసి అంటూ ఉంటే, పెద్దమ్మ మీరు రామాని పైకి తీసుకెళ్ళి తన చేతికి వెన్నపోయండి, వెళ్ళండి అని అంటుంది. ఇక జానకి రామాని తీసుకుని పైకి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అప్పుడే ఆరు ఇంకా శ్రీను కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీను అయితే ఆరు బయట కూర్చొని చందమామని చూస్తూ ఆద్యనే తలుచుకుంటాడు. నా మనసులో నువ్వే ఉన్నావు ఆద్య, నా మనసు నిండా నిన్ను ఉంచుకొని చారుతో ఎలా కాపురం చేస్తాను, చారుతో ఎలా ఫస్ట్ నైట్ జరుపుకుంటాను చెప్పు ఆద్య, ఇది నా వల్ల కావటం లేదు, ఇది నరకం కంటే ఎక్కువ బాధగా ఉంది, నన్నేం చేయమంటావు ఆద్య అని చారు గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఆద్య చారు దగ్గరికి వస్తుంది. ఇక ఆ చారు ఏమో, ఏ ఆద్య నువ్వేంటి ఇక్కడున్నావు? అయినా నేను ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, నువ్వు మా గదిలోకి రాకూడదు. సరే చారు, నువ్వే బయటికి వస్తావా? వస్తాను పదా అని చెప్పి చారు ఆద్య ఇద్దరు కూడా బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే శ్రీను ఏమో, ఇదంతా నా వల్ల కాదు, ఆద్యకి ఇది నా వల్ల కాదని చెప్పేస్తాను చెప్పేస్తాను అని చెప్పేసి ఇక శ్రీను ఆద్య కోసం అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు. అప్పుడే చారు ఆద్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆద్య ఏమో, చారు నువ్వు చెప్పినట్టే చేశాను, శ్రీను ఇప్పుడు ఫస్ట్ నైట్కి కూడా ఒప్పుకున్నాడు, ఆల్రెడీ నువ్వు ఏర్పాట్లు కూడా చేసేసావు, ఇప్పటికైనా మా నాన్న ఎక్కడ ఉన్నారో చెప్పు, మా నాన్నని నాకు చూడాలని ఉంది అని ఆద్య అంటుంది. ఆద్య ఏంటి అప్పుడే నీ పని అయిపోయినట్టు మాట్లాడుతున్నావు? ముందు ఈ ఫస్ట్ నైట్ జరగని, జరిగాక ఉదయం నేనే మీ నాన్న దగ్గరికి నిన్ను తీసుకెళ్తాను అని చెప్పి చారు అంటుంది. ఒక్కసారిగా ఆద్య, అది కాదు చారు, ఆద్య ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నా గురించి నీకు బాగా తెలుసు, నా కోపం వస్తే ఏమైనా చేస్తాను. ఆ రోజు నిన్ను కోపంతోనే మంటల్లోకి తోసేశాను. అలాగే ఇప్పుడు మీ నాన్నని కూడా నా దగ్గర ఉంచింది కూడా నీ మీద కోపంతోనే. ఇప్పుడు మా ఇద్దరు ఫస్ట్ నైట్ జరగకపోతే నేను అన్నంత పని చేస్తాను, మీ నాన్న నీకు ప్రాణాలతో దక్కడు. చారు అలా మాట్లాడొద్దు, మా నాన్న నాకు కావాలి, అవును మా నాన్న లేకపోతే నేను బ్రతకలేను, ప్లీజ్ చారు అని అంటూ ఉంటే ఇక చారు, తెలుసు ఆద్య, అందుకే నీకు అవకాశం ఇచ్చాను, రేపు ఉదయాన్నే నేను మీ నాన్న దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పేసి ఇక చారు, సరే సరే సీను బావ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, నేను వెళ్తున్నాను అని చెప్పి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే సీను దొంగచాటుగా వాళ్ళిద్దరి మాటల్ని వినేస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఆద్యని చారు బెదిరిస్తుందా? ఆద్యని మంటల్లోకి తోసింది, అలాగే ఆద్య వాళ్ళ నాన్నని దాచిపెట్టింది చారునా? ఇప్పుడే దీన్ని లేదు లేదు, ఇది ఆద్య వాళ్ళ నాన్నని తన దగ్గరే ఉంచుకుంది కాబట్టి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. చారు, నువ్వు ఆద్యని ఎలా టార్చర్ చేస్తున్నావో నిన్నంతకంటే ఎక్కువగా నేను టార్చర్ చేస్తాను, చూస్తూ ఉండు. నువ్వు నా చేతిలో అయిపోయావు. ఈరోజు మన ఫస్ట్ నైట్ కాదే, ఈరోజు నీకు నరకమేంటో చూపిస్తాను అని చెప్పేసి సీను ఇంకా రూమ్లోకి వెళ్తాడు. ఇంతలోకి చారు, రా బావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. అవునా చారు, ఇన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోక చాలా తప్పు చేశాను. ఇక ఆ తప్పు ఎప్పటికీ చేయను చారు అని వెనకాలనే చారు చాలా సంతోషపడుతుంది. బావా నువ్వేనా అంటుంది. అవును చారు, నేనే నీకోసం ప్రేమగా ఇక్కడికి వచ్చాను. రా, నా దగ్గరికి రా, నిన్ను ఎప్పుడెప్పుడు హక్ చేసుకుంటానని ఎదురు చూస్తున్నాను అని వెనకాలనే, అప్పో సీను బావ చాలా మారిపోయాడు, ఎప్పుడూ లేనిది నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడో అని చెప్పేసి చారు ఇంకా సీనుని హక్ చేసుకోబోతూ ఉంటే ఒక్కసారిగా సీను, వద్దు చారు వద్దు, నన్ను హక్ చేసుకోమాకు, ఎందుకంటే జాతకం ప్రకారం నాకు ఫస్ట్ నైట్ జరిగితే జరిగిన వెంటనే ఆ అమ్మాయి చనిపోతుంది. అవును చారు, అందుకనే ఎన్ని రోజులు నిన్ను దూరంగా పెట్టాను అని వెనకాలనే చారు, ఏంటి బావా కావాలని అబద్ధాలు చెప్తున్నాడా? సీను బావా ఏంటిదంతా? చారు, నమ్మకం లేకపోతే పంతులు గారికి ఫోన్ చేయి, అందుకే నేను ఇన్ని రోజులు నిన్ను దూరంగా ఉంచాను. కావాలంటే నువ్వే మన ఊరు పంతులకి ఫోన్ చేసి కనుక్కో, ఆయనే చెప్తారు నీకు పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పారా, దానికి కారణం ఇదే అని వెనకాలనే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. వెంటనే పంతులకి ఫోన్ చేస్తుంది. ఇక పంతులు, హలో ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేసావు? సార్ పంతులు గారండి, నేను రఘురామ్ గారి ఇంట్లోంచి మాట్లాడుతున్నాను, చారుని. మా సీనుబాబుకి పిల్లలు పుట్టే అవకాశం లేదని, అలాగే పిల్లలు పుడితే అదే మా ఫస్ట్ నైట్ జరిగితే సీనుబాబు పెళ్లి చేసుకున్న నన్ను చనిపోతానని చెప్పారా? అవునమ్మా, శ్రీనుకి మొదటి భార్య గండం ఉంది. తను ఎప్పుడైతే మొదటి రాత్రి చేసుకుంటాడో ఆ రోజే ఆ అమ్మాయి రక్తం కక్కుకొని చచ్చిపోతుంది అని వెనకాలనే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. బాబోయ్ ఇదేంటి, ఇప్పుడు బావతో నేను ఫస్ట్ నైట్ జరిగించుకుంటే రక్తం కక్కుకొని చస్తానా? ఓయ్ ఫస్ట్ నైట్ లేదు ఏమీ లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఫస్ట్ నైట్ జరగకూడదు అని చారు అనుకుంటుంది. ఇక సీను, లేదు చారు, అలా చెప్పినా సరే నేను మాత్రం నిన్ను ఇలా చూస్తూ ఉండలేకపోతున్నాను, రా రా చారు, నా కౌగిలిలోకి రా అని సీను కావాలని టీస్ చేస్తూ ఉంటే ఇక చారు, బావా వద్దు, అయినా నీ మనసులో ఆద్య ఉంది, ఆద్య మీద ప్రేమను పెట్టుకొని నాతో ఎలా ఫస్ట్ నైట్ చేసుకుంటావు? వద్దు వద్దు, అది కరెక్ట్ కాదు. ఎలా చారు, ఆద్య ఇప్పుడు మనిద్దరిని కలిపింది, నేను ఆద్యతో కలవలేను. లేదు, మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది బాబోయ్ అని చెప్పేసి చారు గబగబా ఇక రూమ్ నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక సీను, చారు ఇప్నాలో నువ్వు నాటకాలాడావు, ఇప్పుడు ఈ సీను కొత్త నాటకం ఎలా ఉంటుందో చూస్తావుగా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయినాక పద్మ పార్వతికి చారు జరిగిందంతా చెప్తుంది. ఇక ఒక్కసారిగా పద్మ అలాగే చారు, ఏంటే అంటే మీ ఫస్ట్ నైట్ జరగలేదు? అవును సీనుబాబుకి బాబోయ్ ఈ విషయం ఎవరితోనైనా చెప్తే అందరూ కూడా మా ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిపించాలని చూస్తారు, చెప్పకపోవడమే మంచిది అని చారు మనసులోనే పెట్టుకుంటుంది. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి అయితే ఎలా అయినా సరే ప్రశాంత్ నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలని ఆద్యతో కలిసి ఇక ఏదో ఆలోచిస్తూ ప్లాన్ చేస్తూ ఉంటుంది. అంతలోకి ఆద్య ఆ ప్రభాస్ గారిని పట్టుకుంటే అసలు దొంగ బయటకు వస్తాడు, అవును పద అని చెప్పేసి ఇక ప్రభాస్ దగ్గరికి వెళ్తారు. ఇంతలోకి ప్రభాస్ ఇంట్లో ఉండడు, ప్రభాస్ ల్యాప్టాప్ ఉంటుంది. ఇక ఆద్య ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే మనకేమైనా తెలుస్తుంది రామా, ఎందుకంటే నీ వీడియో అప్లోడ్ చేసింది ఈ ప్రభాసే, పద అని చెప్పి ఇక ఆద్య అలాగే రామలక్ష్మి ప్రభాస్ ల్యాప్టాప్ని ఓపెన్ చేసి చూస్తారు. ఇక రామలక్ష్మి ఆద్య అనుకున్నట్టుగానే ప్రశాంత్ రామలక్ష్మిలో ఏదో అటాక్ చేసిన వీడియో అందులో ఉంటుంది. ఒక్కసారిగా ఆద్య రామలక్ష్మి షాక్ అవుతారు. ఈ వీడియో ద్వారా ప్రశాంత్ నీ పెళ్ళి ఆపచ్చు, రామ కోసారి ఏ తప్పు చేయలేదని పెదనాన్న దగ్గర నిరూపించచ్చు పద అని ఇద్దరు కూడా ఇక పెన్ డ్రైవ్లో అదంతా కాపీ పేస్ట్ చేసుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇక ఒక పక్కన రఘురామేమో పెళ్ళి 2 రోజుల్లో ఉంది అని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేయిస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య అలాగే చారు ఇంకా అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక రామలక్ష్మి, నాన్నగారు నేను కోసారి ఏ తప్పు చేయలేదంటే మేము నమ్మలేదు, మా దగ్గర సాక్ష్యం ఉంది. ఏం మాట్లాడుతున్నావు రామా, మళ్ళీ ఏంటి కొత్త అబద్ధాలు? లేదు పెదనాన్న, రామా చెప్తుంది నిజం, కావాలంటే ఇదిగోండి ఈ ఫోన్లో వీడియో చూడండి, రామలక్ష్మి మీద అటాక్ చేసింది, రామలక్ష్మిని ఎత్తుకెళ్ళింది ప్రశాంతే అని చెప్పేసి ఇక ఆద్య ఆ వీడియోని రఘురామ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా రఘురామ్ ఆ వీడియోని చూసి షాక్ అవుతాడు. సో ఫ్రెండ్స్, 2 ట్విస్టులు సూపర్గా ఉన్నాయి కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching
To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.